గురించి మాట్లాడే పాఠశాల పరిస్థితి ఎందుకంటే నేను చదువుకున్న మా బోన్ స్కూల్లో బ్రహ్మాండంగా స్కూల్ ఇంప్రూవ్ అయింది కొత్త బిల్డింగ్లు వచ్చాయి తర్వాత వాటర్ సప్లై తర్వాత వచ్చేసి బ్రహ్మాండంగా స్కూల్స్ చూడగానే ఇది గవర్నమెంట్ స్కూల్ అన్న దీంట్లో ప్రమాణమైన మార్పులు వచ్చాయి అదేవిధంగా హాస్పిటల్స్ కావచ్చు శ్రీకాకుళం దగ్గర కిడ్నీ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వారి కోసం రిసెర్చ్ సెంటర్ ఉద్యానం ప్రాంతంలో రిసెర్చ్ సెంటర్ సుమారుగా రెండు లక్షల యాభై చేయడం జరిగింది ఆ షెడ్యూల్ కూడా ఇచ్చే సంవత్సరానికి మొదట ఈ షెడ్యూల్ ఈ రోజుల్లో ఈ విధంగా స్కీమ్లు ఇస్తామని చెప్పి ఆ బటన్ నొక్కి మార్చడం కూడా జరిగింది అది అల్టిమేట్గా ఏంటంటే ప్రజలు ఆలోచిస్తే సాధారణంగా అక్కడ ఎందుకంటే ప్రజలు ఇక మీ